Kolar Gold Fields K G F chapter one తో పాన్ ఇండియా డైరెక్టర్ గా తన సత్తాని చాటాడు ప్రశాంత్ నీల్. కె.జి.ఎఫ్ చాప్టర్ టూ తో వరల్డ్ వైడ్ ఇమేజ్ ని సంపాదించాడు. ఈ చిత్రం ముగింపులో కె.జి.ఎఫ్ చాప్టర్ త్రీకి హింట్ ఇచ్చి ప్రేక్షకుల్ని ఆశ్చర్యచకితుల్ని చేశాడు. దాంతో కె.జి.ఎఫ్ త్రీ గురించి సినీ క్రిటిక్స్ తో పాటు భారత సినీ ప్రియులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్ తో సలార్ చిత్రాన్ని రూపొందించే పనిలో బిజీగా ఉన్నాడు ప్రశాంత్ నీల్. ఈ చిత్రం తర్వాత ఎన్టీఆర్ తో పాన్ ఇండియా చిత్రం రూపొందించనున్నాడని సమాచారం. ఆ తర్వాతి చిత్రం రాంచరణ్ తో ప్లాన్ చేస్తున్నాడని టాక్. ఇంతకీ కె.జి.ఎఫ్ త్రీ ఎప్పుడు రూపొందిస్తాడు అని ఆరా తీస్తే మైండ్ బ్లోయింగ్ న్యూస్ దొరికిందట సినీ క్రిటిక్స్ కి. మార్వెల్ మల్టీవర్స్ తరహాలో విభిన్న చిత్రాల నుంచి విభిన్నమైన పాత్రలను ఒకచోట చేర్చే ప్లాన్లో ఉన్నాడట ప్రశాంత్ నీల్. ఈ నేపథ్యంలో యష్ తో పాటు ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్లు కె.జి.ఎఫ్ మల్టీవర్స్ లో భాగం కానున్నారని తెలుస్తోంది. ప్రపంచం నాలుగు దిక్కులా మారుమ్రోగేలా ఈ నలుగురు స్టార్ హీరోలతో కె.జి.ఎఫ్ మల్టీవర్స్ రూపుదాల్చనుందట. ఈ న్యూస్ లీక్ కావటంతో ప్రభాస్, ఎన్టీఆర్, రాంచరణ్ ఫ్యాన్స్ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. తమ హీరోలు ఇండియా బౌండరీస్ దాటి వరల్డ్ వైడ్ రికార్డ్స్ ని క్రియేట్ చేస్తారంటూ సంబరపడుతున్నారు.